నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ మిస్టర్ విలన్ పార్ట్ లెవెన్. ఇక కథలోకి వెళ్తే, you are a killer, ఇప్పటితో మన మధ్య బంధం తెగిపోయింది, it's over అని ఏడుస్తూ అరుస్తుంటే దేవ్ షాకింగ్గా చూశాడు. అప్పుడే అర్జున్ కొద్దిగా కదలడంతో చూసి తను బ్రతికే ఉన్నాడు అన్నాడు దేవ్ చిన్నగా దగ్గుతూ నోట్లో నుండి రక్తం పడుతున్న అర్జున్ను చూసి. అన్నయ్య బ్రతికే ఉన్నాడు, thank God. పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది అశ్వికి. అర్జున్ని లేపి కార్లో కూర్చోబెట్టబోతున్న దేవ్ను కోపంగా చూస్తూ, ఏం చేస్తున్నావు నువ్వు? బ్రతికున్న మా అన్నయ్యను పూర్తిగా చంపేయాలని చూస్తున్నావా? ఆవేశంగా అరిచింది. వదులు అని దేవ్ సీరియస్గా చూశాడు. నేను వదలను, నువ్వు మా అన్నయ్యను పూర్తిగా చంపేస్తావు. నేను కాదు చంపేది, నువ్వు. త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళకుంటే మీ అన్నయ్య బ్రతకడం కష్టం. కారెక్కు, హాస్పిటల్కి వెళ్దాం. నేను నిన్ను అస్సలు నమ్మను. నువ్వు అన్నయ్యను షూట్ చేశావు, మళ్ళీ సేవ్ చేయాలని ఎందుకు ట్రై చేస్తున్నావు? నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను అంటుంటే తనని పక్కకు నెట్టి అర్జున్ని కార్లో కూర్చోబెట్టాడు దేవ్. హెల్ప్ మీ, ఎవరైనా ఉన్నారా? ఇతను మా అన్నయ్యను షూట్ చేశాడు, ఎవరైనా కాపాడండి. ఏయ్, నీకు పిచ్చి పట్టిందా? అంబులెన్స్ వచ్చే వరకు అరగంట పడుతుంది. నేను చంపాలి అనుకుంటే ఎక్కడికో తీసుకెళ్లడం ఎందుకు? ఇక్కడే షూట్ చేసి చంపేస్తాను కదా. Now it's your decision, నన్ను నమ్మాలా వద్దా అనేది. నీ అన్నయ్య చనిపోతున్నాడు అక్కడ అన్నాడు ఆవేశంగా. ఆ మాటకు అశ్వి సైలెంట్ అయిపోయింది. దేవ్ వైపు చూసి, త్వరగా పదండి అన్నయ్య, నీకేం కాదు అంటూ కారులో కూర్చోగా దేవ్ ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేశాడు. ఇదంతా కొంచెం దూరంలో కార్లో నుండి చూస్తున్న విరాజ్ రక్తం మరిగిపోయింది. What the hell it is, plan మొత్తం ఫెయిల్ అయింది అని కోపంగా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. అర్జున్ ఫ్యామిలీ కోసం వెతుకుతూ బేకరీ లాక్ పగలగొట్టి లోపలికి ఎంటర్ అయ్యారు దేవ్ గార్డ్స్. వాళ్ళ అడుగుల సౌండ్ విని రిషి కంగారుగా చూస్తుండగానే నలుగురు గార్డ్స్ రిషిని చుట్టుముట్టి గన్స్ గురిపెట్టారు. చెప్పు, కిరణ్ ఫ్యామిలీ ఎక్కడికెళ్లారు? వాళ్ళు ఎక్కడికెళ్లారో నాకేం తెలీదు, ట్రస్ట్ మీ అన్న రిషిని కోపంగా చూస్తూ, నీకు మనుషుల భాష అర్థం కాదనుకుంటా, నువ్వు చెప్పకపోతే మా గన్స్కి పని చెప్పాల్సి వస్తుంది, చెప్పు అని అరుస్తుంటే భయం భయంగా చూస్తున్నాడు రిషి. బేకరీ వైపుగా వచ్చిన వరుణ్ బేకరీ ముందు జీప్ ఆగి ఉండడం చూసి అనుమానంగా లోపలికి వెళ్ళాడు. గార్డ్ ఎదురుగా రావడంతో అతన్ని కొట్టి పడేసి లోపలికి వెళ్ళిన వరుణ్ రిషి చుట్టూ ముగ్గురు గన్స్తో ఉండడం చూసి షాక్ అయ్యి పక్కనే ఉన్న కర్ర తీసుకుని ముగ్గురిపై విరుచుకుపడ్డాడు. కానీ వాళ్ళ బలం ముందు అతని బలం సరిపోలేదు. వరుణ్ణి కూడా కింద పడేసి ఇద్దరికీ గన్స్ గురిపెట్టి, ఎక్కడ వాళ్ళు చెప్పండి అని గార్డ్ అనడంతో వరుణ్ అర్థం కానట్టుగా రిషి వైపు చూశాడు. అప్పుడే ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేశాడు గార్డ్. మేడం దొరికిందా? ఓకే, మేము వచ్చేస్తున్నాం అని పెట్టేసి రిషి వరుణ్ వైపు చూశాడు. ఈసారికి మీరు బ్రతికిపోయారు, పదండి వెళ్దాం అని గార్డ్స్ అందరూ వెళ్ళిపోగా ఇద్దరూ నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నారు. Thanks bro, నువ్వు రాకపోయుంటే ఈరోజు నా చివరి రోజు అయ్యుండేది వరుణ్కి షేక్ హ్యాండ్ ఇస్తూ అన్నాడు రిషి. It's okay. నువ్వు కిరణ్ అంకుల్ వల్ల రిలేటివా? ఎప్పుడు చూడలేదే అడిగాడు వరుణ్. నాకు కిరణ్ అంకుల్ తెలీదు అని రిషి అనేసరికి వరుణ్ ఆశ్చర్యంగా చూసి మరి ఇక్కడెందుకున్నావు అని అడిగాడు. నేను అమిత ఫ్రెండ్ని అన్నాడు. ఓకే సరే, బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం పద అంటూ రిషితో పాటు బయటికి కదిలాడు వరుణ్. పదిహేను నిమిషాల్లో హాస్పిటల్కి చేరుకుని అర్జున్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు దేవ్, అశ్వి. అన్నయ్య నీకేం కాదు, ఐసీయూకి తీసుకెళ్తున్న అర్జున్ వైపు చూసి ఏడుస్తూ అంటూ దేవ్ వైపు కోపంగా చూసింది. ఇక నుండి వెళ్ళిపో, నీకు కావాల్సింది జరిగింది కదా, మమ్మల్ని ఒంటరిగా వదిలే ఆవేశంగా అంది అశ్వి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, తర్వాత నువ్వే రిగ్రెట్ అవ్వాల్సి వస్తుంది. ఇది అబద్ధమా చెప్పు, నువ్వు మా అన్నయ్యను షూట్ చేయలేదా? నీ కళ్ళకు కనిపించినవన్నీ నిజాలు కావు. అక్కడ జరిగింది వేరు, నీకు కనిపించింది వేరు. నువ్వు మా అన్నయ్యను చంపాలనుకోవడం నేను కళ్ళారా చూశాను. నీ వల్ల మా అన్నయ్య ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. ఎలాంటి మనిషివి నువ్వు, అలా ఎలా షూట్ చేశావు మా అన్నయ్యను అని అశ్వి ఆవేశంతో అడుగుతుంటే ఎవరు షూట్ చేశారో తెలియక దేవ్ ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా బయటికి వచ్చి జగదాంబకి కాల్ చేశాడు. నాని, రోహన్ ఇంట్లో ఉన్నాడా? లేదు, కాలేజ్కి వెళ్ళాడు. ఏదైనా ప్రాబ్లమా? ఏం లేదు, రోహన్ ఇంటికి వస్తే నాకు చెప్పండి. ఎక్కడున్నావు దేవ్? గాడు వచ్చి దేవ్కి ఎదురుగా నిలబడగా సైలెంట్ అని నోటిపై వేలు పెట్టి చూపించి హాస్పిటల్లో ఉన్నాను గ్రానీ, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు. హాస్పిటల్ దగ్గర ఇంకా ఏం చేస్తున్నాడో అని ఆలోచిస్తూ ఉండిపోయింది జగదాంబ. పెట్రోల్ బంక్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్తో పాటు ఆ ఏరియా చుట్టుపక్కల ఫుటేజ్ నాకు వెంటనే కావాలి అని దేవ్ గార్డ్తో చెప్పగా ఓకే బాస్ అంటూ వెళ్ళిపోయాడు గార్డ్. గార్డ్ వెళ్ళడం చూసి దేవ్ దగ్గరికి వచ్చింది అశ్వి. నీ మనుషులను ఎందుకు పిలిచావు, ఎక్కడికి పంపించావు అతన్ని? కోపంగా చూస్తూ అడిగింది. That's none of your business అని దేవ్ సూటిగా చూస్తూ అనేసరికి అతన్ని గుర్రుగా చూసి వెళ్ళి చైర్లో కూర్చుంది. కొద్దిసేపటికి గార్డ్ నుండి ఫోన్ రావడంతో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. రోహన్ ఎక్కడున్నావు, ఎంత పని చేశావు నువ్వు అని భారంగా నిట్టూరుస్తూ కళ్ళు మూసుకున్నాడు దేవ్. చెరువుగట్టు దగ్గర కూర్చున్న రోహన్ ఫోన్లో దేవ్ ఫోటో చూస్తూ నన్ను క్షమించన్నయ్యా, నువ్వే నన్ను అలా చేసేలా చేశావు అనుకుంటూ చెరువులో రాళ్ళు విసురుతూ ఉండిపోయాడు. దేవ్ అశ్వి దగ్గరికి రావడం చూసి కోపంగా చైర్లో నుండి లేచింది. మా అన్నయ్య నీ వల్లే చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు, నువ్వు ఇంకా ఇక్కడేం చేస్తున్నావు? నా మొహాన్ని చూడ్డానికి నీకు షేమ్గా అనిపించడం లేదా అంది ఏడుస్తూ. విషయం ఏంటో కనుక్కోమని జగదాంబ పంపడంతో హాస్పిటల్కి వచ్చిన గోపాల్ పక్కకి దాక్కుని అశ్వి మాటలు వింటున్నాడు. దేవ్ ఏమీ మాట్లాడకుండా అలాగే చూస్తుంటే, నువ్వు నాకు ఏమని ప్రామిస్ చేశావు? మా అన్నయ్యను హర్ట్ చేయను అన్నావు కదా, ఆన్సర్ మీ అంటూ తన వేలికి ఉన్న రింగ్ దేవ్పై విసిరికొట్టి this marriage is over అంది.
అది నువ్వెలా డిసైడ్ చేస్తావు? అశ్వి కళ్ళలోకి సీరియస్గా చూస్తూ అడిగాడు దేవ్. నేను కాదు, నువ్వే డిసైడ్ చేశావు. మన మధ్య ఉన్న కాంట్రాక్ట్ను నువ్వే బ్రేక్ చేసి మా అన్నయ్యను షూట్ చేశావు. This marriage is over, it's over, నీకు అర్థమవుతుందా అని అరుస్తుండగా కిరణ్ నుండి కాల్ రావడంతో ఆమె కాళ్ళు చేతులు వణికిపోసాగాయి. మా నాన్న కాల్ చేస్తున్నాడు, వాళ్ళకి ఏమని చెప్పను? అన్నయ్య ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు అని ఎలా చెప్పగలను అని టెన్షన్ పడుతూనే ఫోన్ లిఫ్ట్ చేసింది. అర్జున్ ఎక్కడున్నావు, మేము వచ్చేసాం అని లత అంటుంటే, అమ్మా అన్నయ్యను షూట్ చేశారు, హాస్పిటల్లో జాయిన్ చేశాం అని అనగానే లత గుండాగినంత పనైంది. అర్జున్ అని బోరున ఏడుస్తూ ఫోన్ కింద వదిలేయగా కిరణ్, ఆమె, కావ్య తన దగ్గరికి పరిగెత్తారు. అమ్మా అమ్మా అని ఏడుస్తూ రెస్పాన్స్ లేకపోవడంతో ఫోన్ కట్ చేసి కోపంగా దేవ్ వైపు చూసింది. నీకిప్పుడు హ్యాపీగా ఉందా? మా ఫ్యామిలీని ఇలా చూడాలనే కదా నువ్వు ఇదంతా చేసింది అంది ఏడుస్తూ. దేవ్ మౌనంగా ఉండిపోయాడు. లత ఏం జరిగింది, వాళ్ళు వచ్చేస్తున్నారా? ఏడుస్తున్న లతని చూసి కంగారుగా అడిగాడు కిరణ్. ఈయనకి విషయం తెలియకూడదు అని మనసులో అనుకుంటూ దుఃఖాన్ని దిగమింగుకొని, ఇంకెక్కడొచ్చేది, లాస్ట్ నిమిషంలో అశ్వి మనసు మార్చుకుని తన భర్త దగ్గరికి వెళ్ళిపోయిందట అంది. అలా ఎలా, అసలేం జరిగింది అని కావ్య అడుగుతుంటే, ఇంకా దాని గురించి ఆలోచించడం వేస్ట్, పదండి ఇంటికి అని కారు వైపు కదిలింది. అందరూ బాధగా తనతో పాటే కదిలారు. జగదాంబకి కాల్ చేసి అశ్వి దేవుల మధ్య జరిగిన విషయాన్ని చెప్పాడు గోపాల్. జగదాంబ మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. నిజమా? సరే సరే, అక్కడే ఉండి ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు నాకు చెప్పు అని సంతోషంగా ఫోన్ పెట్టేసింది. ఏంటి గ్రాండ్మా అంత హ్యాపీగా కనిపిస్తున్నావు అంటూ పక్కనే కూర్చుంది నిషా. నీకు గుడ్ న్యూస్, ఆ అమ్మాయి పెళ్ళిని క్యాన్సిల్ చేసేసింది, వాళ్ళు సపరేట్ అవ్వబోతున్నారు అనడంతో నిషా మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది. ఇంకా ఆ పిల్ల పీడ వదిలినట్టే అంది జగదాంబ సంతోషంగా నవ్వుతూ. ఇక నాకు దేవికి మధ్య అడ్డెవరూ ఉండరు అని మనసులో అనుకుంటూ మురిసిపోయింది నిషా. పిచ్చెక్కిపోతుంది డాడ్, అర్జున్ చావలేదు, దేవ్ మన ప్లాన్ అంతా నాశనం చేశాడు అన్నాడు విరాజ్. It's okay, ఇంకా ఛాన్స్ ఉంది. వివేక్ హాస్పిటల్లోనే ఉన్నాడు ఆ అర్జున్ని వేసేయడానికి. అది అంత ఈజీ కాదు డాడ్, హాస్పిటల్ మొత్తం దేవ్ కంట్రోల్లో ఉంది. ఫస్ట్ నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, ఏం చేయాలో నేను ఆలోచిస్తాను. దేవ్కి అనుమానం రాకుండా జాగ్రత్తగా ఉండు. ఓకే డాడ్ అంటూ వెళ్ళిపోయాడు విరాజ్. యాక్సిడెంట్ అయ్యి గతం మర్చిపోయావా? రిషి చెప్పింది విని షాకింగ్గా అడిగాడు వరుణ్. యా, నేనెవరో, నా ఫ్యామిలీ ఎవరో, ఎక్కడ ఉంటానో నాకేం గుర్తులేదు. ఆమె నాకు తోడుగా ఉండి నేనెవరో కనుక్కోవడానికి హెల్ప్ చేస్తుంది. ఓకే, నేను నీకు హెల్ప్ చేస్తాను, don't worry అన్నాడు వరుణ్ రిషి చేయి పట్టుకుని. Thanks అన్నాడు రిషి నవ్వుతూ. అమీ నువ్వు డాడీని చూసుకో, మేము మార్కెట్కి వెళ్ళొస్తాం అని కావ్యతో పాటు క్యాబ్లో స్టార్ట్ అయింది లత. క్యాబ్ స్టార్ట్ అవ్వగానే అప్పటిదాకా బిగపట్టుకున్న దుఃఖం బయటకి పొంకొచ్చింది.
అర్జున్ అర్జున్ అని బోరున ఏడుస్తుంటే అత్తయ్య అర్జున్కి ఏమైంది కంగారుగా అడిగింది కావ్య. అర్జున్ని అశ్వి భర్త షూట్ చేశారు అనగానే కావ్య గుండె బద్దలైంది. నా అర్జున్కి ఏం ప్రమాదం లేదు కదా, బానే ఉన్నాడు కదా అని ఏడుస్తూ అడిగింది కావ్య. ఇంకా ఏం తెలీదు కావ్య, హాస్పిటల్కి వెళ్తేనే తెలుస్తుంది అని బోరున రోదిస్తుంది లత. శ్రేయ, రిషి కనిపించాడు అంటూ తన ఫోన్లో రిషి అమి ఉన్న ఫోటో చూపించాడు శ్రేయ భర్త దీపక్. ఈ అమ్మాయి ఎవరు? ఫోటోను తదేకంగా చూస్తూ అడిగింది శ్రేయ. తను నర్సింగ్ చేస్తుంది, రిషికి తనే హెల్ప్ చేస్తుంది. ఎవరో తెలియకుండా అలా ఎలా హెల్ప్ చేస్తుంది? వాళ్ళిద్దరి మధ్య లవ్ ఏమైనా ఉందా? అలా ఏం అనిపించలేదు, ఫ్రెండ్స్ లాగే ఉన్నారు. మరి రిషి దొంగతనం చేసిన డబ్బు బంగారం ఎక్కడ దాచిపెట్టాడో తెలిసిందా? లేదు శ్రేయ, రిషి చాలా స్మార్ట్ మ్యాన్. ఆ డబ్బు బంగారం మనం ఎప్పటికీ కనుక్కోలేం. ఇంకోసారి ఇలాంటి మాటలు చెప్పకు దీపక్. ఆ డబ్బు బంగారం ఎక్కడ దాచిపెట్టాడో త్వరగా కనుక్కోండి. మన మనుషులు ఫాలో అవుతున్నారు. వాడు డబ్బు దగ్గరికి వెళ్ళిన వెంటనే వాణ్ణి పట్టుకుంటారు అన్నాడు దీపక్. శ్రేయ ఆలోచిస్తూ ఉండిపోయింది. లోపలికి వస్తున్న లతను కావ్యను చూసి అమ్మా అంటూ ఎదురెళ్ళిన అశ్విని భస్మం చేసేలా చూస్తూ చెంప చెల్లుమనిపించింది లత. అశ్వి చెంప మీద చేయి పెట్టుకుని ఏడుస్తూ చూస్తుంటే ఇదంతా నీ వల్లేనే, అర్జున్కేమైనా కావాలి నేను చంపేస్తాను అని చైర్లో కూర్చుని ఏడుస్తూ ఉంది. అశ్విని కోపంగా చూస్తూ లత పక్కనే దీనంగా కూర్చుంది కావ్య. కొంతసేపటికి డాక్టర్ బయటికి రాగా అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళారు. పేషెంట్కి అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి, ఇక్కడ ఓ నెగటివ్ బ్లడ్ ఎవరిది అని అడిగింది. దేవ్ తల తిప్పి డాక్టర్ వైపు చూశాడు. మాది ఎవరిది కాదు అంది అశ్వి టెన్షన్గా. అర్జెంటుగా బ్లడ్ ఎక్కించకపోతే అతని ప్రాణానికే ప్రమాదం, త్వరగా చూడండి అని లోపలికి వెళ్ళింది డాక్టర్. బాస్, మీది ఓ నెగటివ్ కదా అని గార్డ్ దేవ్తో అంటుండగా అశ్వి ఆ మాటలు విని దేవ్ వైపు చూసింది. దేవ్ ఏం మాట్లాడకుండా బయటికి వెళ్ళి బయట చైర్లో కూర్చున్నాడు. అర్జున్ కోసం అశ్వి ఎంతగా ఏడ్చింది. అర్జెంటుగా బ్లడ్ ఎక్కించకపోతే ప్రాణానికే ప్రమాదమన్న డాక్టర్ మాటలు కళ్ళ ముందు మెదులుతుంటే గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. తన అమ్మని నాన్నని కాల్చిన సంఘటన గుర్తుకు వచ్చి చటుక్కున కళ్ళు తెరిచాడు. అతని రక్తం మరిగిపోతుంది. కళ్ళు ఎర్రబడ్డాయి. నా శత్రువుకు నేను రక్తం ఇవ్వలేను, నా వల్ల కాదు అనుకుంటూ భారంగా ఊపిరి తీసుకుని తల పట్టుకుని కూర్చున్నాడు. బ్లడ్ కోసం తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేస్తున్న అశ్వి లత బోరున ఏడవడం చూసి తన దగ్గరకొచ్చింది. అమ్మ ఏడవకు, బ్లడ్ దొరుకుతుంది, అన్నయ్యకి ఏమీ కాదు అంది లత తలెత్తి. అశ్విని అసహ్యంగా చూస్తూ, దేవుణ్ణి మొక్కుకో బ్లడ్ దొరకాలని, మీ అన్నయ్య బ్రతకాలని మొక్కుకో, అర్జున్కి ఏదైనా జరిగితే నా చేతిలో నువ్వు అయిపోతావు అంది. అశ్వి బాధగా చూస్తూ ఉండగా బ్లడ్ దొరికిందా అంటూ డాక్టర్ బయటకొచ్చింది. అందరూ బ్లాంక్గా చూస్తుంటే ఎక్కువ టైం లేదు, బ్లడ్ ఎక్కించకపోతే చనిపోతాడు అని డాక్టర్ అనడంతో లత కావ్య కుప్పకూలిపోయారు.
బాస్, నీది ఓ నెగిటివ్ కదా అని దేవ్ని అడిగిన మాటలు గుర్తుకు చేసుకుంది అశ్వి. నాకు వేరే ఆప్షన్ లేదు దేవ్, మా అన్నయ్యకి నువ్వే డొనేట్ చేయాలి అనుకుంటూ దేవ్ని వెతుకుతూ వెళ్ళింది అశ్వి. బయట అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉన్నాడు దేవ్. రక్తపు మడుగులో ఉన్న అర్జున్, ఏడుస్తున్న అశ్వి, పగతో రగిలిపోతున్న రోహన్ మొహాలు అతని కళ్ళ ముందు కదలాడుతుంటే భారంగా ఊపిరి తీసుకుని బ్లడ్ తీసుకునే రూమ్కి వెళ్ళాడు. అర్జున్కి బ్లడ్ ఇవ్వడానికి వచ్చాను అంటూ వెళ్ళి చైర్లో కూర్చున్నాడు. సార్ మీ పేరు అని నర్స్ అడిగేసరికి నేనే బ్లడ్ డొనేట్ చేసినట్టు ఎవరికీ తెలియడానికి వీల్లేదు అన్నాడు గంభీరంగా చూస్తూ. ఓకే సార్ అని బ్లడ్ తీసుకుంది నర్స్. దేవ్ ఎక్కడా కనిపించకపోవడంతో వెనక్కి వచ్చిన అశ్విని చూసి బ్లడ్ దొరికిందా అడిగింది లత. లేదమ్మా, అంతా ట్రై చేశాను, ఎక్కడా దొరకలేదు, కానీ అతనిది సేమ్ బ్లడ్ అంటుంటే ఎవరిది అంటూ చైర్ల నుండి లేచింది లత. దేవ్ది అనగానే మరి ఇంకేం చేస్తున్నావు, వెళ్ళి అడుగు, అతను నీ భర్తే కదా, వెళ్ళి అడుగు అని లత నెట్టేస్తుంటే అమ్మా నేను ట్రై చేశాను, ఆయన ఎక్కడా కనిపించలేదు, బయటికి వెళ్ళిపోయాడు అంది అశ్వి. నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు అసలు అడగలేదు అని కావ్య అంటుంటే నన్ను నమ్మొదినా, నేను ఆయన కోసం మొత్తం వెతికాను, ఎక్కడా కనిపించలేదు, ఆయనకి కొంచెం కూడా కేర్ లేదు, షూట్ చేసింది ఆయనే కదా, ఇంకా ఎందుకు కేర్ తీసుకుంటాడు అంది. ఇదంతా నీ వల్లనే, నువ్వు నీ ఇంట్లో ఉంటే ఇదంతా జరిగేది కాదు, నువ్వే పారిపోయొచ్చావు, నీ వల్ల నా కొడుకు ప్రమాదంలో పడ్డాడు అని తల కొట్టుకుంటూ ఏడుస్తుంది లత. గుడ్ న్యూస్, డోనర్ దొరికారు అంటూ డాక్టర్ వచ్చి చెప్పేసరికి లత కావ్య సంతోషంగా ఒకరినొకరు హగ్ చేసుకున్నారు. డాక్టర్, డోనర్ ఎవరు, ఆయనకి thanks చెప్పాలి అని అశ్వి అడిగేసరికి ఆయన ఎవరో రివీల్ చేయలేదు మ్యామ్ అంటూ డాక్టర్ వెళ్ళిపోయింది. Thank God, నువ్వెవరో తెలియదు కానీ బ్లడ్ ఇచ్చి మా అన్నయ్యని కాపాడినందుకు చాలా చాలా thanks అని మనసులో అనుకుంది అశ్వి. బయట నిలబడి తన మనుషులకు ఫోన్ చేశాడు దేవ్. రోహన్ కనిపించాడా? ఇంకా లేదు బాస్. ఓకే, సిటీ మొత్తం వెతకండి, తను కనిపించగానే నా దగ్గరికి తీసుకురండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. దేవ్ని కోపంగా చూస్తూ బయటికి వెళ్తున్న అశ్వికి అడ్డుగా నిలబడి ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు దేవ్. నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి. ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలుసుకోకుండా నువ్వు కంప్లైంట్ ఇవ్వడానికి వీల్లేదు, నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను అంటూ అశ్వి ముందుకు వెళ్తుంటే తన చేయి పట్టి వెనక్కి లాగాడు. మీ అన్నయ్య పరిస్థితి ఏంటి, ఏం చేస్తే బ్రతుకుతాడో నీకు గాని మీ ఫ్యామిలీకి గాని తెలుసా అడిగాడు సూటిగా చూస్తూ. అశ్వి బ్లాంక్గా చూసింది. పోనీ మీరంతా కలిసి మీ అన్నయ్యను బ్రతికించుకోగలరా అన్నాడు. ఆ మాటకి కూడా అశ్వి దగ్గర సమాధానం లేదు. బ్లాంక్గా చూస్తున్న తన కళ్ళలోకి సీరియస్గా చూస్తూ మీ అన్నయ్య బ్రతకాలి అనుకుంటున్నావా అని అడిగాడు. అవును అని అశ్వి తల ఆడించగా అయితే నేను చెప్పినట్టు చేయాలి అన్నాడు. అశ్వి ఆలోచిస్తుంటే టేక్ your time, నేను ఇక్కడే ఉంటాను, బాగా ఆలోచించుకునిరా, మీ అన్నయ్యను కాపాడే బాధ్యత నాది, నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అన్నాడు సీరియస్గా చూస్తూ. అశ్వి ఆలోచిస్తూ లోపలికి వెళ్ళింది. కారు దిగి దేవ్ దగ్గరికి వచ్చాడు విరాజ్. నువ్వెందుకొచ్చావు? అతన్ని సూటిగా చూస్తూ అడిగాడు దేవ్. నాకు న్యూస్ తెలిసింది, ఏదైనా అవసరం ఉంటుందని వచ్చా. నాకు ఏ హెల్ప్ అవసరం లేదు, నువ్వు వెళ్ళొచ్చు. అతను ఇంకా బ్రతికే ఉన్నాడా అని అడిగాడు విరాజ్. బ్రతికున్నాడు, బ్రతికే ఉంటాడు కూడా అన్నాడు దేవ్. గార్డ్ నుండి ఫోన్ రావడంతో దేవ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే విరాజ్ దేవ్ చూడకుండా హాస్పిటల్లోకి వెళ్ళాడు. లత కావ్యల మాటలు గుర్తు చేసుకుని బాధగా నిట్టూరుస్తూ, నా ఫ్యామిలీ నన్ను ఎప్పటికీ క్షమించలేరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో దేవ్ చెప్పింది చేయడం తప్ప ఇంకేం చేయలేను. అన్నయ్య బ్రతకాలి అని మనసుని రాయి చేసుకుని దేవ్ దగ్గరికి వెళ్ళిపోయింది. దేవ్తో పాటు ఇంట్లోకి వస్తున్న అశ్విని చూడగానే జగదాంబ మొహం మాడిపోయింది. ఈ దరిద్రం మళ్ళీ వచ్చిందా అని చంపేసేలా చూస్తూ దగ్గరికి వెళ్ళింది. నువ్వెందుకు వస్తున్నావు? ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే వెళ్ళు. నువ్వు ఎప్పుడైతే ఇంట్లో నుండి వెళ్ళిపోయావో అప్పుడే మీ ఇద్దరి మధ్య బంధం తెగిపోయింది. నువ్వు ఇంకా ఈ ఇంటి కోడలివి కానే కాదు. గ్రానీ, ఎవరికి ఇష్టం ఉన్నా లేకున్నా మా అరేంజ్డ్ మ్యారేజ్ కంటిన్యూ అవుతుంది అని అశ్వి వైపు చూసి నువ్వు గదికి వెళ్ళు అన్నాడు. అశ్వి వెళుతుంటే జగదాంబ అడ్డుగా నిలబడి అశ్విని గుర్రుగా చూస్తుంటే అశ్వి అలాగే నిలబడింది. నాని, తనను వెళ్ళనివ్వు అని దేవ్ అనేసరికి జగదాంబ పక్కకి జరగగా పైకి వెళ్ళింది అశ్వి. దేవ్ కూడా వెళ్ళబోతుంటే దేవ్ నీతో మాట్లాడాలి అని ఆపేసింది జగదాంబ. అసలు ఏం జరుగుతుంది దేవ్? రోహన్ అతన్ని షూట్ చేయడం ఏంటి? టెన్షన్గా అడిగింది జగదాంబ. అదే అర్థం కావడం లేదు నాని. రోహన్ ఇంకా దొరకలేదు. అర్జున్ చనిపోలేదు కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం లేదు. అదే అతను చనిపోతే రోహన్ను ఎవ్వరం కాపాడలేం అన్నాడు. ఒకవేళ చనిపోలేదు అని తెలిసి పని పూర్తి చేయడానికి మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే ఎలా అంది జగదంబ. దేవ్కి విరాజ్ మాటలు గుర్తుకు వచ్చాయి. అతను ఇంకా చనిపోలేదా అన్న మాటలు గుర్తుకు చేసుకుని విరాజ్ అక్కడికొచ్చాడు, ఏమైనా చేస్తాడేమో టెన్షన్గా అన్నాడు దేవ్. జగదంబ కంగారుగా చూస్తుంటే నేను వెళ్తున్నాను, రోహన్ ఇంటికొస్తే నాకు చెప్పు, ఇల్లు దాటి బయటికి వెళ్ళనివ్వకు అని చెప్పి ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయాడు దేవ్. లతా కావ్య రిసెప్షన్లో మాట్లాడడానికి వెళ్ళడం చూసి గార్డ్ని మానిపులేట్ చేసి ఏదో పని చెప్పి బయటికి పంపించి అర్జున్ గదిలోకి ఎంటర్ అయ్యాడు విరాజ్. బెడ్పై స్పృహ లేకుండా ఉన్న అర్జున్ వైపు చూసి, చావకుండా తప్పించుకున్నావు కదా, ఇప్పుడు నిన్ను చంపబోతున్నాను. నిన్ను చంపేసి దేవ్కి ప్రాణమైన రోహన్ని ఇరికించి దేవ్ జీవితాన్ని నాశనం చేయబోతున్నాను. ఒకే దెబ్బకు మూడు పిట్టలు అని రాక్షసంగా నవ్వుతూ ఆక్సిజన్ మాస్క్ తీయబోయాడు. అప్పుడే డోర్ తీసుకుని లోపలికి వచ్చిన దేవ్, ఏం చేస్తున్నావు విరాజ్ అని గంభీరంగా అనేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు విరాజ్. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఇదంతా చేయించింది విరాజేనని దేవ్కి తెలుస్తుందా?
తనని ఏ విధంగా శిక్షిస్తాడు? దేవ్కి అశ్వికి మధ్య ఉన్న అపార్థాలు తొలగి ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.